హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి Maruti ఫ్యాన్సీ స్టోర్ ని విజిట్ చేయడానికి అయితే Vijayawada వచ్చేసానండి. Vijayawada లో 1 town post office back street లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అన్నమాట. మీరు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర వ్యాపారం చేయాలి అన్నా కానీ ఒకసారి అయితే విజిట్ చేయండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. స్టార్టింగ్ 1 రూపీ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. హెయిర్ క్లిప్స్ కానీ, టిక్ టిక్స్ కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ, ప్రీమియం క్వాలిటీవి తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు A to Z collections అయితే ఉంటాయి అన్నమాట. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. అన్నీ కూడా స్కిప్ చేయకుండా చూస్తే ప్రైస్ డీటెయిల్స్ కానీ, క్వాలిటీ కానీ, డిఫరెంట్ మోడల్స్ కానీ అన్నీ అయితే తెలుస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్స్, మోడల్స్, ప్రైజెస్ అన్నీ అయితే చెప్పేస్తాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
Hi sir, wholesale Maruti fancy store Vijayawada. అది పోస్ట్ ఆఫీస్ దగ్గర జస్ట్ వెనకమాల ఉండేది. మన దగ్గర ఉండేది ఐటమ్స్ అంతా ఫ్యాన్సీ ఐటమ్, లేడీస్ ఐటమ్ ఉంటుంది. ఏదైనా సరే ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి, అంతా హోల్సేల్ గా ఉండేది. ఐటమ్ కలెక్షన్ చూపించిన స్టార్ట్ చేస్తాము. కలెక్షన్ ఐటమ్ చాలా ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసరికి క్లిప్స్ ఉంటది, ప్లక్కర్స్ ఐటమ్, స్టోన్ ఐటమ్స్ ఉంటది. చూడండి, ఇది దీంట్లో ఏమో వచ్చేది సిల్వర్ వస్తుంది, గోల్డ్ కలర్ వస్తుంది. ఇవి వచ్చేసరికి ఒక పీస్ వచ్చి 6 రూపాయలు పడుతున్నాయి. ఒక్కో పీస్ వచ్చి 6 రూపీస్ పడుతుంది. మీరు వచ్చేసి 10 రూపాయలు, 15 రూపాయలు అలా సేల్ చేసుకోవచ్చు మీరు. ఇంకా ఐటమ్స్ అయితే చాలా ఉంది, చూపిస్తాను. మోడల్ ఉంటది. ఇదిగోండి, ఇప్పుడు న్యూ trending గా ఉంది ఈ ఐటమ్స్. మెటల్ క్లిప్స్ ఉంటది. ఒక పీస్ వచ్చేసి 7 రూపీస్ పడుతుంది. ఓన్లీ ఫర్ 7 రూపీస్. 15 రూపాయలు అలా అమ్ముకోవచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫుల్ స్టోన్ వస్తుంది, కొద్దిగా హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసరికి 12 రూపీస్ పడతాయి, 12 రూపాయలు పీస్ పడతాయి. 20 రూపీస్ ఎలా సేల్ చేసుకోవచ్చు. ఇది వచ్చి తర్వాత నెక్స్ట్ ఇది వస్తుంది గోల్డ్ కలర్, దాంట్లోనే సేమ్ గోల్డ్, అది కూడా సేమ్ రేట్ 12 రూపాయలు, 20 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి rubber bands, rubber band items, velvet cloth వస్తుంది. 50 పీసెస్ బంచెస్ వస్తుంది. దీంట్లో ఏమో డిజైన్స్ ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి, మోడల్స్ మారుతాయి, బిల్లల మోడల్స్ మారుతాయి ఉంటది. చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్ ఉంది, చాలా రకాలు ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి 6 రూపాయలు పీస్ పడుతుంది. ఓన్లీ ఫర్ 6 రూపీస్ పడితే 10 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. డిజైన్ అయితే చాలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది 4 రూపీస్ పడుతుంది. ఈచ్ వన్ 4 రూపీస్. మీరు 10 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. 50 పీసెస్ బంచెస్ వస్తుంది. ఇది అయినా 10 రూపీస్ అమ్ముకోవచ్చు. దీనిలో కూడా ఇంకా కలర్స్ మారుతూ ఉంటాయి. లైట్ కలర్, డార్క్ కలర్ ఎలా వస్తుంది కలర్స్ వచ్చి. ఇది చిన్నపిల్లల రబ్బర్ బ్యాండ్స్, రిబ్బన్ టైప్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. ఇదిగోండి, ఇది దీంట్లో కూడా ఇంకా కలర్స్ వేసి ఉండే షేడ్స్ ఉంది. రెడ్, పింక్ ఎలా వచ్చింది, ఇలాగా వస్తాయి. రిబ్బన్ టైప్ ఎలా ఉంటుంది. ఒక పీస్ వచ్చి 6 రూపీస్ పడుతుంది. ఓన్లీ ఫర్ 6 రూపీస్. మీరు 10 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. ఇది బ్రాస్లెట్ ఇది బ్రాస్లెట్ క్రిస్టల్ టైప్స్ వస్తుంది. ప్యాకెట్ కి వచ్చేసి 12 పీసులు వస్తే ప్యాకెట్ 84 రూపీస్ పడుతుంది, 7 రూపీస్ పడుతుంది, 20 అది 15 రూపాయలు, 20 రూపీస్ అట్లా సేల్ చేసుకోవచ్చు మీరు. వచ్చేసి ఇది రబ్బర్ బ్యాండ్ ఇప్పుడు స్టార్ట్ అయింది, ఐటమ్ బాగుంటుంది, ఇప్పుడు రన్నింగ్ ఉంది ఫుల్. ఇదిగోండి దీనిలో కూడా డిజైన్స్ ఉంటాయి, ఇంకా ఈ కలర్స్ మారుతూ ఉంటది, బిల్లలు కూడా మారుతాయి చూడండి. ఇది ఒక కలర్స్, నెక్స్ట్ ఇది ఒక కలర్స్. ఇదిగోండి
ఓకే, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి.
ఇది సాటిన్ క్లాత్ వస్తుంది. ఇది వచ్చేసరికి 5 రూపీస్, ఓన్లీ ఫర్ 5 రూపీస్ పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా రన్నింగ్ ఐటమ్స్. ఇదిగోండి ఇది వచ్చేసి 4 రూపీస్ పడతాయి, only for 4 rupees.
Wide range of collections అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా rubber bands, different different designs అన్నమాట.
ఈ బటర్ఫ్లై టైప్ వస్తుంది, ఇది కూడా 5 రూపీసే పడతాయి, ఓన్లీ ఫర్ 5 రూపీస్, 10 రూపాయలు అమ్ముకోవచ్చు బటర్ఫ్లై.
ఓకే
నెక్స్ట్ వచ్చి ఇది క్లిప్స్ ఐటమ్స్, స్టోన్ క్లిప్స్. ఇది వచ్చేసరికి 15 రూపాయలు ఈచ్ వన్, 15 రూపాయలు, ఓన్లీ ఫర్ 15. డిజైన్ చూడండి, ఇది వైట్ కలర్స్, ఇది గోల్డ్ డిజైన్స్ ఉంటది. ఇంకా ఇదిగోండి అంతా డిజైన్ వేరే వేరే మోడల్స్ వస్తుంది. 15 రూపాయలు ఓన్లీ ఫోర్. ప్యాకెట్ వచ్చేసరికి 180 రూపీస్. ఇది పెద్ద సైజు, సైజు కొద్దిగా హెవీగా వస్తుంది, మోడల్స్ మారుతూ ఉంటుంది, వేరే వేరే మోడల్ వస్తాయి. సైజ్ కూడా పెద్ద సైజు ఉంటుంది. ఇదిగోండి ఫ్లవర్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి.
ఓకే, దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
ఈ కాస్ట్ వచ్చేసి 25 రూపీస్ పడతాయి, only for 25.
Okay, big size అయినా కానీ
50 రూపీస్ ఇలా బిగ్ సైజు 50 రూపాయలు సేల్ చేసుకోవచ్చు.
డబల్ ప్రాఫిట్.
వచ్చేసి ఇప్పుడు ఇందాక చూపిస్తుందిగా మెటల్ క్లిప్స్, దాంట్లోనే ఇంకా డిజైన్స్, దీంట్లో ఇంకో మోడల్ 5 రూపాయలు, ఇది 5 రూపాయలు పీస్ పడుతుంది, 10 రూపాయలు సేల్ చేసుకోవచ్చు. వచ్చేసి ఇది మెటల్ క్లిప్, దానిలోనే పెద్ద సైజు కొద్దిగా హెవీగా వస్తుంది, 8 రూపాయలు పడుతుంది, మీరు 15 రూపాయలు 20 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. ఇది స్టోన్ ఐటమ్స్, హెవీ క్వాలిటీ వస్తుంది. ఇదిగోండి దీనిలో డిజైన్స్ మారుతూ ఉంటది. ఇది వచ్చేసరికి ఈచ్ వన్ 15 రూపాయలు పడతాయి, 30 రూపీస్ సేల్ చేసుకోవచ్చు మీరు. పిల్లల ఐటమ్స్, చిన్నపిల్లల హెయిర్ బ్యాండ్ పైన వాడేది, దాని చూడండి కెట్లాగ్ ఉంది మొత్తము. ఇది వచ్చేసరికి 15 రూపాయలు పడుతుంది, ఈచ్ వన్ వచ్చి 15 రూపాయలు. ఇది దీంట్లో కలర్ సైజ్ ఉంటాయి, ఇంకా పింక్, డార్క్ పింక్, లైట్ అన్ని ఉంటది. 15 రూపాయలు అంటే మీరు 30 రూపీస్, 25 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. ఇది రింగ్స్ ఐటమ్స్, చిన్నపిల్లల రింగ్లు, ఇది ఫింగర్ రింగ్, దాంట్లో ఇంకా డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి మిక్సింగ్ ఉంటుంది బాక్స్ కి, అన్ని రకాలు ఉంటాయి, గోల్డ్, మల్టీ, వైట్. ఇది డక్ మోడల్స్, ఇది సింగిల్ స్టోన్స్, ఇది గోల్డ్. ఇది వచ్చేసరికి 3.5 పడతాయి, ఒక పీస్ వచ్చి 3.5 అంటే బాక్స్ వచ్చి 180 రూపీస్ పడతాయి. ఇప్పుడు ఇది న్యూ కలెక్షన్, ఇప్పుడు కొత్తగా వెళ్తున్నాయి ఈ రన్నింగ్ ఐటమ్స్. ఇది లైటింగ్ హెయిర్ బ్యాండ్ అంటారు, ఇది లైటింగ్ టైపు. ఇదిగోండి ఇది వచ్చేసరికి దానికి లైటింగ్ ఉంటది. ఇప్పుడు న్యూ కలెక్షన్ ఇది బాగా వెళ్తున్నాయి రన్నింగ్ ఐటమ్స్. ఇదిగోండి ఇది వచ్చేసరికి 25 రూపీస్, ఓన్లీ ఫర్ 25. బయట మీరు 50 రూపాయలు 60 రూపాయలు సేల్ చేసుకోవచ్చు.
ఓకే, ప్రజెంట్ బాగా trending.
మల్టీ కలర్ వస్తుంది, లైటింగ్ వచ్చింది దీనికి, అన్ని రకాలు ఉంటాయి, మిక్సింగ్ ఉన్నాయి, ఆల్ మిక్స్. ఇది వెల్వెట్ ఇందాక చూపించిందిగా, దాంట్లో ఇంకో డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి పూసలు వస్తుంది అక్కడక్కడే మొత్తము. ఇదిగోండి పూసల టైప్ వచ్చింది మొత్తము.
ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, కలర్స్ కూడా ఉంది, అన్ని రకాలు ఉంటుంది. ఇది పూసల టైప్ వస్తే 5 రూపాయలు పీస్ వచ్చి 5 రూపాయలు అంటే మీరు 10 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇది కూడా 5 రూపాయలు ఫ్లవర్ వస్తుంది, పైన ఫ్లవర్ వచ్చింది చూడండి. ఇవి కూడా కలర్స్ వస్తాయి, అన్ని రకాలు ఉంటుంది. 50 పీసెస్ బంచెస్ ఉంటుంది.
ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. వెల్వెట్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూసారుగా, ఇది స్క్వేర్ వచ్చింది, ఇది బటర్ఫ్లై వచ్చింది, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ వచ్చి ఇవన్నీ వెల్వెట్ లో డిజైన్స్ అన్నమాట. ఏదైనా తీసుకోండి, బంచెస్ 50 50 50గా బంచెస్ అయితే వస్తాయి. 5 రూపీస్ అయితే పడుతుంది. మీరు ఈజీగా 10 రూపీస్ అయితే పెట్టి అమ్ముకోవచ్చు అనమాట, 10, 15 అలాగా. ఇంకా ఇవన్నీ కూడా ప్లెయిన్ హెయిర్ బ్యాండ్స్ అన్నమాట. పిల్లలకి వాళ్ళకి పోనీ టైల్ కి అన్నిటికీ యూజ్ చేసుకునే హెయిర్ బ్యాండ్స్. ఇది బాక్స్ ఎలా పడింది సార్?
బాక్స్ 40 రూపీస్ పడతాయి. బాక్స్ వచ్చి 40 రూపీస్, అది 35-40 పీసెస్ వస్తాయి బాక్స్ కి.
ఓకే ఓకే
అంటే డిజైన్స్ ఇంకా కలర్ అంతా బోల్డ్ ఉన్నాయి వేరే వేరే. వచ్చేసి ఇది రబ్బర్ బ్యాండ్స్ ఐటమ్స్. ఇది ఏమో హెవీ కుద్దు హెవీ ఉంటది, క్వాలిటీ బాగుంటది. ఇది వచ్చేసరికి బాక్స్ కి వచ్చి డజన్ ఉంటది. డజన్ బాక్స్ వచ్చి 72 రూపీస్ పడుతుంది. డిజైన్స్ ఇంకా ఉంటాయి చూడండి. ఇది ఒక డిజైన్స్. నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఒక డిజైన్స్. ఇది రిబన్ టైప్ ఎలాడితే దీంట్లోనే ఇంకా మల్టీ కలర్స్ ఉంది, అన్ని రకాలు ఉంటాయి. నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఒక మోడల్స్, పూసల టైప్ వచ్చింది. ఇంకా మోడల్ అయితే ఇంకా చాలా ఉంది. జస్ట్ మీకు మోడల్ చూపిస్తున్నా ఊరికి. ఇది చిన్నపిల్లల ఐటమ్స్, ఫ్లక్కర్, చిన్న చిన్న ఫ్లక్కర్స్ ఇప్పుడు బాగా యూజ్ చేసేది ఇది. ఇదిగోండి, అలా ప్యాకెట్ వస్తుంది. ప్యాకెట్ కి డజన్ ఉంటది, 12 పీసులు ఉంటది. ఇవి వచ్చేసరికి ఓన్లీ ఫర్ 7 రూపీస్. ఈ ప్యాకెట్ వచ్చి 7 రూపాయలు. మీరు 20 రూపీస్ సేల్ చేసుకోవచ్చు.
ఓకే
దీనిలో డిజైన్ చాలా ఉంది. ఇదిగోండి, ఇది ఒక మోడల్స్, ఇది బటర్ఫ్లై వచ్చింది. నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఇంగ్లీష్ కలర్ బటర్ఫ్లై వచ్చింది. ఆల్ కలర్స్ ఉంటాయి మొత్తం మిక్సింగ్. నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఫ్లవర్ మోడల్స్, ఫ్లవర్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి సేమ్ రేట్ అయితే సేమ్ పడుతుంది. ఇదిగోండి, కలర్స్ డిఫరెంట్ ఉంటది. డిజైన్ కూడా చాలా ఉంది. దీంట్లో 10 10 రకాలు ఉంటది మొత్తము చూడండి. ఇదిగోండి, ఇది అన్ని డిజైన్స్ వేరే వేరే ఉంటాయి మొత్తము.
ఓకే, ఇవన్నీ డిజైన్స్ మారుతున్నాయండి.
రేట్ సేమ్ రేట్ పడుతుంది.
బటర్ఫ్లై
ప్రైస్ వచ్చి ఈ ప్యాకెట్ కి 12 ఉంటది. 84 rupees packet, only for 84 rupees.
Just 84 rupees. మనకి ఇవన్నీ ప్యాటర్న్స్ అయితే చేంజెస్ అవుతూ ఉంటాయి. మనకి ఫ్లవర్ టైప్ గానీ, క్రోన్ టైప్స్ గానీ, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ గా బటర్ఫ్లై డిజైన్స్ గానీ అలా అయితే చేంజెస్ అవుతూ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు బాగా trending గా యూజ్ చేస్తున్నారు. కలర్స్ అన్ని కూడా ఉన్నాయి. మనకి ఇంగ్లీష్ కలర్స్ కావాలి అన్నా ఉన్నాయి, మనకి లైట్ కలర్స్ అన్ని అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
నెక్స్ట్ ఇది ఫ్లవర్ ఐటమ్స్. ఇది చిన్న పిల్లల ఐటమ్. అది కూడా క్లిప్స్ సైడ్ కి పెట్టుకునేది. స్టోన్ ఉండేది, ప్లెయిన్ కూడా ఉండేది. ఇవి వచ్చేసరికి 3.5 పడతాయి ఈచ్ వన్ 3.5. అంటే బాక్స్ కి వచ్చేసి 24 పీసెస్ ఉంటది. అది వచ్చేసరికి 84 రూపీస్ బాక్స్ వచ్చి 84. నెక్స్ట్ ఇది స్టోన్ వచ్చేది 5 రూపాయలు పడతాయి.
ఓకే
మీరు 10 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. 2 డజన్ వస్తాయి బాక్స్ కి. ఇది ఎలాస్టిక్ హెయిర్ బ్యాండ్, చిన్నపిల్లల ఐటమ్. ఇది కూడా ఎలాస్టిక్ వి. ఇవి వచ్చేసరికి 12 ఉంటాయి, ప్యాకెట్ కి 12 ఉంటది. ఒక పీస్ వచ్చి 6 రూపాయలు పడతాయి. 72 రూపీస్ ప్యాకెట్ పడుతున్నాయి. నెక్స్ట్ ఇది హెయిర్ బ్యాండ్. ఇదిగోండి, ఒకటి ఓపెన్ చేస్తాం. ఒకటి ఐటమ్స్ ఇదిగోండి ఎలా వస్తుంది. ఇది కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. Red colour, yellow colours, blue colours. ఇది వచ్చేసరికి 6 రూపాయలు ఈచ్ వన్ 6 రూపాయలు. అంటే మీరు ఈజీగా 10 రూపీస్ 15 రూపీస్ సేల్ చేసుకోవచ్చు.
చిన్నపిల్లల flowers item, rubber band items ఇదిగోండి అలా వస్తుంది, డజన్ వస్తుంది. ఈ ప్యాకెట్ వచ్చేసరికి మీకు 72 రూపీస్ అంటే 6 రూపీస్ పడతాయి. మీరు 10 రూపీస్ 15 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. ఇది Korean pluckers, Korean heavy quality ఉంటుంది. ఓపెన్ చేద్దాం ఒకటి. కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది చూడండి. వైట్ ఉంది, లైట్ కలర్ ఉన్నాయి, రెడ్ ఉన్నాయి, పింక్ ఉన్నాయి, ఎల్లో ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఒక్కో పీస్ వచ్చేసి 10 రూపీస్ పడుతుంది. మీరు 20 రూపీస్ ఈజీగా సేల్ చేసుకోవచ్చు. అన్ని కలర్స్ ఉంటుంది, ప్లస్ క్వాలిటీ కూడా బాగుంటది. అన్బ్రేకబుల్ ఐటమ్స్ ఇది. కలర్స్ అన్ని ఆల్ కలర్స్ ఉంటది. అన్బ్రేకబుల్ అంట, కింద పడితే కూడా పగలదు. ఐటమ్ నెంబర్ 1 ఉంటది.
ఓకే, ఇవన్నీ కిడ్స్ లో స్పెషల్స్ అన్నమాట. అన్ని హెయిర్ బ్యాండ్స్ కి సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి.
ఇదిగోండి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది.
Wide range of collections ఉన్నాయి.
flower type అన్ని ఉన్నాయి.
ఓకే, వాకింగ్ స్టైల్ గానీ trending కలెక్షన్స్ అన్ని అయితే ఉన్నాయి. ఈజీగా అయితే డబుల్ ప్రాఫిట్ వేసుకొని అమ్ముకోవచ్చు. Because అంత హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది కాబట్టి అది కూడా యూస్ చేసుకోండి.
ఇది పిన్స్, సైడ్ పిన్ పెట్టుకునేది, జస్ట్ క్లిప్ టైపు. ఇది వచ్చేసరికి ఒక్కో పీస్ వచ్చి 6 రూపాయలు పడుతున్నాయి. ఒక్కో పీస్ వచ్చి 6 రూపీస్. సీట్ కి వచ్చి 12 ఉంటాయి, అంటే 72 రూపీస్ సీట్ పడతాయి. మొత్తం సీట్ వచ్చి 72 రూపీస్. నెక్స్ట్ ఇది ఫ్లవర్ టైప్ వస్తుంది. ఇది పైన పూసల టైప్ వస్తే మల్టీ కలర్ పూసలు వస్తాయి. ఇది వచ్చేసరికి 10 రూపీస్ పడుతుంది మీకు. 20 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. ఇది కూడా మల్టీ కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఫ్లవర్ టైప్ హెవీ క్వాలిటీ వస్తే ఈ స్టోన్ వస్తాయి, మొత్తం మల్టీ కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి 12 రూపాయలు ఈచ్ వన్ 12 రూపీస్, అంటే మీరు 20 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. అన్ని రకాలు వస్తుంది మిక్సింగ్. అంటే కింద చైన్ లో ఎలాడితే పూసల టైపు చైన్ లో ఎలాడితే ఇది వచ్చేసరికి ఒక పీస్ 25 రూపీస్ పడితే మీరు 50 రూపీస్ 60 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సిల్వర్, ఫుల్ సిల్వర్. నెక్స్ట్ ఇది గోల్డెన్ రోజ్ కలర్ వస్తుంది. అది కూడా సేమ్ రేట్ పడితే 25 రూపీస్, 50 రూపీస్, 60 రూపీస్ ఇలా మీరు సేల్ చేసుకోవచ్చు. ఇది మల్టీ కలర్ వస్తుంది పిన్స్, అది కూడా క్లిప్స్ రకాలు అయితే చాలా డిజైన్స్, చాలా కలెక్షన్ ఇంకా చాలా ఉంది. ఇప్పుడు జస్ట్ చూపిస్తున్నా. జస్ట్ ఇది వచ్చేసరికి పీస్ వచ్చి 10 రూపీస్ పడుతుంది. Only for 10 rupees. Multi colour వస్తుంది. 20 రూపీస్ సేల్ చేసుకోవచ్చు మీరు. చిన్నపిల్లల ఐటమ్స్, టిప్ టాప్స్ ఇదిగోండి చూడండి. ఫ్లవర్ టైప్ డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా రకాలు ఉంటది. ఇది వచ్చేసరికి 5 రూపీస్ జత వచ్చి 5 రూపాయలు. మీరు 10 రూపాయలు సేల్ చేసుకోవచ్చు. ఒక సీట్ వచ్చేసి 30 రూపీస్ పడుతున్నాయి. ఇంకా కలెక్షన్ చాలా ఉన్నాయి దాంట్లో డిజైన్స్. ఇదిగోండి ఎలాంటి ఫ్రూట్ టైప్, మామూలు బొమ్మల టైప్లు అన్ని చాలా రకాలు ఉంటది.
ఈ బాక్సెస్ అన్ని కూడా వాటిలో డిజైన్స్ అన్నమాట. ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క బాక్స్ అలా అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది చూడండి.
ఓకే,
చాలా రకాలు ఉన్నాయి. ఇంకా జస్ట్ మొత్తం ఇది మొత్తం ఓన్లీ.
ఇవి వచ్చేసరికి మొత్తం స్టిక్కర్ ప్యాకెట్స్ కలెక్షన్ అండి. మనకి ఇలాగా sticker packets number of designs అయితే ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ గా రేడియం కావాలంటే రేడియం ఉంటవి, ఇలాగా కావాలంటే ఇలా ఉంటాయి అనమాట. హ్యాంగర్స్ టైప్ గా కాదు, ప్రీమియం క్వాలిటీ అంటే ప్రీమియం క్వాలిటీ కూడా బాక్స్ వైజ్ అయితే ఉంటాయి. ఇవన్నీ వచ్చేసరికి టిక్ టిక్ పిన్స్ అలాంటివి అయితే ఉంటాయి. ఇవి వచ్చేసరికి టిక్ టిక్స్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. A to Z collections అయితే ఉంటాయి. ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. ప్రజెంట్ trending గా రన్ అవుతున్న బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కానీ, రోజ్ గోల్డ్ కానీ, ఇంకా టాటూస్, మెహందీ టాటూస్ వాటిలో కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ వాటిలో మోడల్స్, డిజైన్స్ అన్నమాట. స్మాల్ కావాలంటే స్మాల్, మీడియం, ఫుల్ గా కావాలి అన్న అన్ని కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయి. చూడండి, ఇవన్నీ వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అన్నమాట. ఈ టిక్ టిక్స్ లో అయితే ఇవన్నీ కలెక్షన్స్, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి 6 మంత్స్ వారంటీ ఉన్న చిలకలపూడి బంగారం అంటారు కదా, సో ఆ గోల్డ్ ఐటమ్స్ కూడా అవైలబిలిటీ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా జస్ట్ 15 రూపీస్ అలా అయితే స్టార్ట్ అవుతాయి. హ్యాంగర్స్ టైప్ కానీ, నాన్ తాడు కానీ, బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కానీ, whatever A to Z collections అయితే అన్ని ఉంటాయి. ప్రీవియస్ వీడియోలో కూడా మనం బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అవి షేర్ చేసాము. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అండ్ మోడల్స్. మీకు ఫ్యాన్సీ స్టోర్ కి కావాల్సినవి A to Z collections అయితే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వాటిలో డిఫరెంట్. వీడియోలో అన్ని కవర్ చేయలేం కాబట్టి లిమిటెడ్ గా కొన్ని అయితే షేర్ చేస్తాం. ఇన్ కేస్ ప్రీవియస్ వీడియో ఒకసారి చెక్ చేయకపోతే కింద డిస్క్రిప్షన్ లో ఇస్తా, అది కూడా చెక్ చేయండి. ఎప్పటికప్పుడు డిజైన్స్ అయితే చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. డక్ చైన్స్ కానీ, బ్రాస్లెట్స్ కానీ, టిక్ టిక్స్ కానీ, బేబీ ఐటమ్స్ కానీ అన్ని అయితే ఉన్నాయి. అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్ కి జడలు కావాల్సి వస్తుంది కదండి, సవరం విత్ జడ మొత్తం కలిపి ఇది 160 అలా పడుతుంది. ఆన్ అండ్ యావరేజ్ గా డబల్ ప్రాఫిట్ వేసుకున్న కూడా అమ్ముకోవచ్చు. జస్ట్ 160 అనమాట. ఇలాంటి వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఇలాంటి కలెక్షన్ ఏ విధంగా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.